హాయ్ హలో, నేను మీ లావణ్యనండి. గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు తయారు చేస్తున్న రెసిపీ అండి సొరకాయ పెరుగు పచ్చడి అండి. దానికి కావాల్సిన పదార్థాలు పుట్నాలు, సొరకాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, కరివేపాకు అండి. తయారు చేసే విధానం అండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అండి. అది వేడెక్కేలోపు అండి పుట్నాలు, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత వేగిందండి. తర్వాత సొరకాయ ముక్కలు వేసుకొని మగ్గించుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇవి మగ్గిన తర్వాత చూపిస్తానండి. సొరకాయ మగ్గిపోయిందండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుని వచ్చిన పేస్ట్ని వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇది రెడీ అయిపోయిందండి. సొరకాయ అంత పచ్చడి అంత రెడీ అయిపోయింది. దీన్ని మజ్జిగలో వేసుకోవాలండి. మజ్జిగ కానీ పెరుగులో వేసుకోవాలండి. దీన్ని ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తున్నాను చూడండి. సొరకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయిందండి. సొరకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా రుచికరంగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you అండి. బాయ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ అండి, కామెంట్ అండి.